హలో ఫ్రెండ్స్, ఆగండి ఆగండి, స్వైప్ చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు నేను ఒక మంచి నిమ్మ చెట్టు గురించి అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. మంచి నిమ్మ చెట్టు అని ఎందుకంటున్నానో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. సో చూసారా, త్రీ త్రీ కాయలు తెంపగానే చెయ్యి ఫుల్ అయిపోయింది. సో నేను కింద పడేస్తుంటే మా తమ్ముడు అయితే కలెక్ట్ చేస్తున్నాడు. బ్యాక్గ్రౌండ్లో మీకు బర్డ్ సౌండ్స్ అయితే వినబడుతున్నాయి కదా ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది వెదర్ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో. ఈ చెట్టు అయితే మా చిన్న బాబాయ్ పెట్టారు ఫ్రెండ్స్. లాస్ట్ టైం వీడియోలో పెట్టాను కదా, అదైతే నేను మా ఇంట్లో పెట్టాను. సో చెట్టు అయితే మా బాబాయ్ పెట్టాడు, కానీ దీనికైతే ఇదే కాదు ఇంకా చాలా చెట్లు అయితే ఉన్నాయి. సో మా తాత అయితే చాలా కేర్ఫుల్గా చూసుకుంటుండే. తనైతే ఇప్పుడు లేరు, ఫైవ్ ఫైవ్ మంత్స్ అవుతుంది చనిపోయారు. సో రెస్ట్ ఇన్ పీస్ తాత. ఎందుకంటే తనైతే లెగ్ ఫ్రాక్చర్ అయినా కూడా లాస్ట్ వరకు కూడా చెట్లకైతే మంచిగా పైప్ తోటి నీళ్లు పడుతూ ఉంటుండే. సో తన కష్టమే వేరు, తన పనితనమే వేరు ఉంటుంటే. సో ఈ చెట్టు అయితే మంచి చెట్టు ఎందుకన్నానో చూసారా ఫ్రెండ్స్, ఎన్ని కాయలు ఉన్నాయో, రసం కూడా చాలా ఉంటుంది. మా మమ్మీ అయితే కొన్ని పంపింది. సో అవైతే కొన్ని అక్క వాళ్ళకి కొందరు కొందరికి డిస్ట్రిబ్యూట్ చేశాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.